Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. మిర్చి బేబీ, చాలింకా, నా వల్ల బాగా నలిగిపోతున్నావు. ఏం చేయను, ప్రేమిస్తున్నాను నిన్ను, అందుకే వదులుకోలేని బలహీనత, నిన్ను కష్టపెట్టేస్తున్నాను. అయినా నువ్వు చేసింది కూడా బాలేదు. మరీ అంత మొద్దులా తడి బట్టలతో అలా ఎలా ఉండిపోయావు? నీకేమైనా అయితే నేనేమైపోవాలి మిర్చి బేబీ అంటూ అమ్మడి ముఖాన్ని చేతిలోకి తీసుకొని ఆర్తిగా చూస్తున్నాడు. పాల చెక్కిళ్ళు కందిపోయి, చిన్ని చిన్ని కనులు ఊబిపోయి, ఎర్రగా మారిన ముక్కు, పీక్కుపోయిన ముఖంతో చిన్నగా వెక్కిళ్లు పెడుతూ అలాగే చూస్తుంది గౌరీని. అమ్మడి ముఖం చూస్తుంటే మనసంతా ద్రవించినట్టు అనిపిస్తుంది గౌరీకి. అమ్మడి బుగ్గల మీద బొటనవేలితో నెమ్మదిగా నిమురుతూ క్షమించు నన్ను అని బాధగా చెప్పి అమ్మడి నుదురు మీద చిన్న ముద్దు పెట్టుకుంటాడు. నుదురు మీద అతని పెదవుల స్పర్శ హాయిగా అనిపిస్తుంది ఆమెకు. తన గురించి అతను తీసుకుంటున్న పెయిన్ స్పష్టంగా తెలుస్తుంది అమ్మడికి. ఇదంతా నీకోసమే అని అతను చెప్పినట్టే అనిపిస్తుంది. అతని మీద నమ్మకమా, లేక ఇప్పుడు తనలో తెలుసుకున్న ప్రేమ, లేదా అంతకంటే ఎక్కువగా ఈరోజు పూర్తిగా తెలుసుకున్న అతని ఔన్నత్యమా ఏమో, మొత్తంగా అతను నచ్చుతున్నాడు. మనసుకి మరింత ధైర్యంగా, బలంగా, చేరువగా మారిపోతున్నాడు. అప్రయత్నంగానే అతని మనసుకి స్పందిస్తూ భయం వేసింది అంటుంది నెమ్మదిగా అతని ముఖంలోకి చూస్తూ. భయమా అంటాడు ఆమెనే చూస్తూ. అని మాత్రమే అంటూ తల నిలువుగా ఊపుతుంది. అసలు వాళ్ళిద్దరినీ ఆ క్షణంలో అలా చూస్తుంటే ఎంతో అన్యోన్యమైన జంట, ఎంతో హృదయంగా మాట్లాడుకుంటూ ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఒకరిలో ఒకరు ఒదిగిపోయారు. ఒక్కదానిగా ఉండటానికి భయం వేసిందా అన్నాడు ఎంతో మృదువుగా లాలింపుగా. అవును అన్నట్టు తల ఊపింది అతన్నే చూస్తూ. అసలు అమ్మడు కళ్ళు మూయకుండా తల పైకెత్తి అతన్ని చూస్తుంటే గౌరీ అమ్మడి చెంప మీద చేతి నుంచి చాలా ప్రేమగా ఆమెని చూస్తూ మాట్లాడుతున్నాడు. ఇద్దరూ ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు చూసుకుంటూ అలాగే సంభాషించుకుంటున్నారు. విడివడని ఆ కౌగిలిలో ఇద్దరూ ఇంకా అలాగే ఉన్నారు. గౌరీ అమ్మడిని అలాగే గాలి కూడా చేరనంత దగ్గరగా హత్తుకుని ఉన్నాడు. అసలు చుట్టూ తను ఉన్న పరిస్థితి ఏమిటి అన్నది పూర్తిగా మర్చిపోయి అతని లాలింపులో నిలిచిపోయింది రాధిక. ఆమె గుండెల నిండా అతని దేహ పరిమళాన్ని నింపుకుంటుంది. ఆమెకు తెలియకుండానే అదే అమ్మడికి మరింత భరోసానిస్తూ అతని నుంచి దూరం జరగనివ్వడం లేదు.
ఇది అన్యాయం మిర్చి బేబీ అంటూ కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు. క్షణంలో ఆ మార్పుకి అమ్మడి కళ్ళలో ఆశ్చర్యం. అవును, అన్యాయమే. ఇన్ని రోజుల నుంచి నీ వెంట పడుతున్నాను, ఎక్కడన్నా చెప్పావా నువ్వు లేకపోతే భయం వేస్తుందని? నాలుగు రోజులుండి వెళ్ళిపోయిన బుడ్డోడికి అలవాటు పడి భయమంటావా? నాకన్నా నీకు వాడే ఎక్కువైపోయాడు. ఇది అన్యాయమే ఖచ్చితంగా. ఎంత భయమేస్తే మాత్రం అలా ఒళ్ళు తెలియని పిచ్చిదాన్లా తడి బట్టల్లో ఉంటావా అనే అలక ముఖంతో అసూయ చూపిస్తూ గద్దిస్తున్నాడు. అతని మాటలకు ముందు కంగారు పడినా మాటలు సాగుతుండగా అయోమయం వీడి అతని అలకను అర్థం చేసుకుంటున్న అమ్మడికి గౌరీలోని అసూయకు నవ్వొచ్చింది. వస్తున్న నవ్వుని పెదవుల మాటే బంధించి బిగించిన పెదవులతో తీక్షణంగా చూస్తుంది అతన్ని. ఏంటి ఆ చూపు, నీ కళ్లతోనే భయపెట్టేస్తున్నావు. అసలు నిజం చెప్పు. భయపడిన దానివైతే తెలివిగా గడేలా పెడతావే, ఒళ్ళు తెలియకుండా ఎలా ఉండిపోతావు అని మళ్లీ అనుమానంగా ప్రశ్నిస్తున్నాడు గడి విషయం గుర్తొచ్చి. నిజంగానే భయమేసింది గౌరీ అంటూ నెమ్మదిగా కళ్ళు కిందికి దించేసి చెప్తుంది. చాలా భయమేసింది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక బయటకు వెళ్ళిపోయాను. ఏదో తెలియని భయం, నువ్వు వెంటాడుతున్నావని. అందుకే గడి పెట్టేశాను. టాబ్లెట్స్ వేసుకున్న మత్తులో అక్కడ అలాగే పడిపోయినట్టున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకసలు తెలీదు అని జరిగింది క్లుప్తంగా చెప్తుంటే ఠక్కున రాధిక తలను పైకెత్తి టాబ్లెట్సా అంటాడు ఆమెనే సూటిగా చూస్తూ. అవును అంది మెల్లిగా. దేనికి అన్నాడు ఆత్రంగా. అతడి కళ్లల్లో ఆరాటం ఆత్రం రెండూ పెరిగిపోతున్నాయి. టాబ్లెట్స్ అనేసరికి వెంటనే అతనికి భయం వచ్చేసింది. అందుకే కంగారు పడుతున్నాడు. స్లీపింగ్ పిల్స్ గౌరీ, రాత్రి వేసుకున్నాను, అందుకే తెలియలేదు అని అలాగే మెల్లగా చెప్తుంది. ఆ మాట వింటూనే అమ్మడి చుట్టూతా ఉన్న గౌరీ చెయ్యి గట్టిగా బిగుసుకుపోతుంది. ఆమె చెంప మీద ఉన్న చేతిని వదిలేసిన జుట్టులోకి పోనించి ఆమె తలను తిన్నగా పైకెత్తి స్లీపింగ్ పిల్సా వేసుకున్నావా అని సూటిగా ఆమెనే చూస్తూ అడుగుతాడు. అతని కళ్లల్లో తీక్షణత తెలుస్తుండగా సందేహంగానే అవును అన్నట్టుగా తల కదుపుతుంది. అంతే, వెంటనే అతని కోపం తారాస్థాయికి చేరిపోతుంది. నిద్ర మాత్రలు వేసుకున్నావా, నిద్ర మాత్రలు అని గదంతా దద్దరిల్లేలా అరుస్తూ విసురుగా అమ్మడిని వదిలేసి వెనక్కి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ గదంతా గౌరీ అరుపులతో దద్దరిల్లుతుంటే తడబడుతూ బెరుకుగా అతన్ని చూస్తుంది. అతనికి ఎందుకంత కోపం వస్తుందో కూడా అర్థం కాక అయోమయంలో చూస్తుంది. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానే, ఎలా కనిపిస్తున్నాను అని పెద్దగా గర్జిస్తూ ఆ కోపంతో వేగంగా అమ్మడి మీదకు వచ్చేస్తాడు. అసలు కంట్రోల్ చేయని ఆవేశంతో అమ్మడి గొంతు పట్టేసుకుంటాడు. గౌరీ మీదికి వచ్చిన వేగానికే అప్పటికే బిక్క చచ్చిపోతూ కళ్ళు మూసేసుకుంది రాధిక.
భయంతో ముడుచుకుపోతున్న తన ముద్దబంతి ముఖం చూస్తూ చేతివేళ్లను మెడమీద బిగించే లోపే విసురుగా చేయి వెనక్కి తీసేస్తాడు. అమ్మడిని గాయపరచలేడు, బాధ పెట్టలేడు. అదే అతని బలహీనత. అదే వేగంతో తట్టుకోలేని ఆవేశాన్ని అణుచుకోవడానికి ఎదురుగా ఉన్న కబోర్డ్స్ చెక్క తలుపులని దబా దబా గుద్దేస్తున్నాడు. ఆ చప్పుడికి ఉలిక్కి పడుతూ కళ్ళు తెరిచిన రాధిక అతన్ని అలా చూస్తూ, గౌరీ, ఏమైంది అని కంగారు పడుతూనే భయంగా అడుగుతుంది ఏడుపు గొంతుతో. అమ్మడి గొంతు వినగానే వెనక్కి తిరిగి ఒక్క అడుగులో ఆమె దగ్గరికి చేరి ఆమె భుజాలు పట్టుకుని కుదిపేస్తూ, ఎక్కడున్నాయి అవి? ఎక్కడున్నాయి? నువ్వు వేసుకున్న నిద్ర మాత్రలు ఎక్కడున్నాయి చెప్పు అని పెద్ద గొంతేసుకుని అరుస్తున్నాడు. కరుణ కఠోరంగా వినిపిస్తున్న అతని గొంతుకి పూర్తిగా హడలిపోతూ అతని చేతుల్లో ఊగిపోతూనే తల పక్కకు తిప్పి కబోర్డ్స్ వైపు చూపిస్తూ, నా నా బ్యాగులు బ్యాగులు ఉన్నాయి అంది అక్షరం అక్షరం కూడబలుక్కొని. అతని ఆవేశాన్ని అంత దగ్గరగా మొదటిసారిగా చూస్తున్న అమ్మడికి శరీరం అంతా భయంతో కుంచుకుపోతూ ముచ్చెమటలు పట్టేస్తున్నాయి. అప్పటి వరకు అసలు చూడని అతని కోపం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తుంది. కాని కారణం ఆమెకు తెలియడం లేదు. అసలు ఆ భయానికే రాధిక గుండె విపరీతంగా కొట్టేసుకుంటూ మెదడు మొద్దుబారిపోతుంది. నమ్మశక్యం కాని నమ్మశక్యం కాని గౌరీ మరొక కోణాన్ని చూస్తూ బొమ్మలా బిగుసుకుపోయింది. గౌరీ వెంటనే ఆమెని వదిలేసి వేగంగా కబోర్డ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అతను గుద్దడం వల్ల కొద్దిగా బీటలు వారి పగిలినట్టుగా ఉన్న డోర్స్ని విసురుగా లాగేస్తాడు. విరిగిన ముక్కలు సగం సగంగా రాలి నేల మీద పడిపోతున్నాయి. కింద షెల్ఫ్స్లో మూలగా ఉంది అమ్మడి బ్యాగ్. మొత్తం కబోర్డ్స్లో అది ఒక్కటే బ్యాగ్. తెచ్చేటప్పుడు కూడా చూశాడు, అదే అమ్మడి బ్యాగ్. వెంటనే దాన్ని తీసుకుని అదే ఆవేశంతో వేగంగా గది వెనక్కి వెళ్ళిపోతాడు. చివర పిట్టగోడ దాకా వెళ్లి ఆ బ్యాగ్ విసిరి కొట్టేస్తాడు. అతను విసిరిన కోపానికి బలానికి ఆ బ్యాగ్ కనిపించినంత దూరంగా వెళ్లి పడిపోతుంది. అదే ఆవేశంతో తిరిగి అంతే వేగంగా లోపలికి వచ్చేసి భయంతో బిగుసుకుపోయి ఉన్న రాధిక బుగ్గల్ని గట్టిగా నొక్కి పట్టేసుకుని ఆమె ముఖంలో ముఖం పెట్టి కోపంగా చూస్తూ, ఎందుకు వేసుకున్నావు? ఎందుకు వేసుకున్నావు? నీకు భయంగా ఉంటే నాకు చెప్పు, నీకు ధైర్యాన్నవుతా. నీకు నిద్ర రాకపోతే నాకు చెప్పు, నేను నిద్ర పుచ్చుకుంటా. అంతేకాని అంతేకాని ఇలా వేసుకుంటావా? నీకోసం చస్తున్నానిక్కడ, ఆ మాత్రం తెలియడం లేదా అంటూ అరుస్తున్నాడు, గద్దిస్తున్నాడు, ఆవేశంతో ఎగిరెగిరి పడుతున్నాడు. నిద్ర మాత్రలు వేసుకున్నాను అని చెప్పగానే ఆ క్షణం రాత్రి ఆమె పరిస్థితి కళ్ల ముందు కనిపించింది. మొద్దుబారిపోయిన శరీరంతో సోయ తెలియకుండా ఉన్న అమ్మడిని తలుచుకుంటేనే నా మిర్చికేమైనా అయితే అన్న ఆలోచనతో అతనికి నిలువెల్లా భయం ఆవహించింది. అతని చేతుల్లో బిగుసుకున్న దవడ కండరాల నొప్పితో కళ్ళు పెద్దవి చేసి భయం భయంగా అతన్ని చూస్తుంది.
ఇప్పటికిప్పుడు ఎర్రగా మారిపోయిన అతని కళ్ళని ఆవేశంతో బుసలు కొడుతూ ఆమెకు తగులుతున్న అతని వెచ్చని ఊపిరికి ఆమె నిలువెల్లా భయంతో వణికిపోతూ గ గౌరీ అని కష్టంగా పిలుస్తూ ఆమెను పట్టుకున్న అతని చేతిని పట్టుకుంది. ఆమె స్పర్శ, ఆమె మాట అతనికి అమ్మడు ఉనికిని తెలియజేస్తుంటే క్షణంలో అరవడం ఆపేసి అమ్మడి ముఖాన్ని చూస్తూ తను చేస్తున్నది ఏమిటో గ్రహించిన గౌరీ వెంటనే ఆమె బుగ్గల్ని వదిలేసి గట్టిగా ఆమెని చేతులతో బిగించి వాటేసుకుంటాడు. చాలా గట్టిగా చుట్టేసుకున్నాడు. ఆమెకి రెండు బలమైన చెక్కల మధ్యలో పెట్టి నొక్కేస్తున్నంత ఇబ్బందిగా అనిపిస్తుంది, నొప్పిగా కూడా అనిపిస్తుంది. అతని భయం అతన్ని విచక్షణ కోల్పోయేలా చేసింది. సహనాన్ని మరిచి ఉద్రేకాన్ని పెంచింది. ఆ భయంతోనే కొన్ని క్షణాల పాటు తనని తాను కోల్పోతూ అమ్మడి మీద విరుచుకుపడ్డాడు. ఊపిరి కూడా ఆడనంత ఆ బిగింపుతో శ్వాసించడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అతని భుజాల మీద వెనక నుంచి చేతులతో కొట్టేస్తూ గ గౌరీ నొప్పిగా ఉంది అంటుంది మూలుగుతూ. అమ్మడి పరిస్థితిని గమనించి వెంటనే వదిలేస్తాడు. గబగబా అమ్మడి నుంచి రెండడుగులు వెనక్కి వెళ్ళిపోయి ఆమె పరిస్థితిని గమనించి క్షమించు నన్ను అని గద్గతమవుతున్న గొంతుతో చెప్పి పిచ్చిలేసినట్టు తల మీద దబి దబిమని కొట్టుకుంటూ అటూ ఇటూ ఆవేశంతో తిరుగుతున్నాడు. అతను వదలగానే గట్టిగా ఊపిరి తీసుకుంటుంది గుండెల నిండా. ఆమె పడిన ఇబ్బందికి కళ్ల నిండా నీళ్లు చేరి కారిపోతున్నాయి. గుండెల మీద చేయి వేసుకుని గట్టిగా శ్వాసిస్తూ ఆ నీటి చలమలవుతున్న కనుపాప మధ్య నుంచే గౌరీని చూస్తుంది రాధిక. అతని ఆవేశం తెలుస్తుంది. అతని ప్రవర్తనలో మార్పు గమనిస్తుంది. కోపంతో ఎరుపెక్కిన కళ్ళు కన్నీటితో తడిసి చెంపల మీద మెరుస్తూ జారిపోతున్నాయి. కొన్ని క్షణాలు కొన్ని క్షణాల్లోనే జీవిత కాలానికి సరిపడా భయాన్ని చూపించేశాడు అనిపిస్తుంది ఆమెకు ఆ క్షణంలో. అతని ఆరాటం, ఆవేశం, కోపం, దుఃఖం, భయం, బెంగ అన్నీ నా మీదే, నా వల్లే, నా కోసమే స్పష్టంగా తెలుస్తున్న ఆమె మనసుకి అతన్ని కనురెప్ప వేయకుండా అలాగే చూస్తుంది ఆరాధనగా. రెండు రౌండ్లు అటు ఇటు ఆవేశంతో పచార్లు కొట్టాడో లేదో అమ్మడిని వదిలి ఆ కాసేపు కూడా దూరంగా ఉండలేని అతని బలహీనత రివ్వున ఆమె దగ్గరకొచ్చేశాడు. క్షమించు నన్ను అంటూ ఆమెను మళ్లీ కౌగిలించుకున్నాడు. ఈసారి గట్టిగా బంధించలేదు, కాని బిగి కౌగిలిలో అతని ఆవేదనను తెలుపుతున్నాడు. నిన్ను కోపడలేను, నువ్వు నా బలహీనత. అలా అని నీకు ఏమన్నా అవుతుంది అంటే తట్టుకోలేను. ఆ క్షణం నా గుండెని ఎవడో చేత్తో గట్టిగా నొక్కేసినట్టు అనిపిస్తాది తెలుసా నీకు? పిచ్చిలేస్తుందిడా. ఇటువంటి పిచ్చి పనులు ఇంకెప్పుడు చేయమాక, భయపెట్టుమాకే నన్ను.
అని చెప్తాడు బతిమిలాడుతున్నట్టే. ఆమె వింటుంది. తన మీద అతను చూపిస్తున్న ప్రేమను అతని మాటల్లో, అతని భయంలో తెలుసుకుంటుంది. అతని కన్నీరు ఆమె భుజం మీద పట్టంతో, తడిచిన పైజామా చెమ్మతో ఆమెకు అర్థమవుతుంది అతను ఎంతగా తన కోసం పరితపిస్తున్నాడో. మౌనంగా చెమ్మగిలుతున్న కళ్లతో అలా వింటూ ఉండిపోయింది. ఆమెను కౌగిలి నుంచి వదిలి ఆమె చేయి పట్టుకుని ఇట్రా అంటూ తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టి అమ్మడికి ఎదురుగా కూర్చున్నాడు. రాధిక నిశ్చలంగా అతన్నే చూస్తుంది. అతని ప్రతి ఫీలింగ్ని చాలా ఇష్టంగా చూస్తుంది. గౌరీ మాత్రం కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. ఆమె రెండు చేతుల్లో అతని ముఖాన్ని దాచుకున్నాడు. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియని పరిస్థితిలో అతని ఉద్వేగాన్ని అణుచుకుంటూ మనసుని స్థిమితపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. తన తండ్రి తర్వాత తన కోసం అంతగా పరితపిస్తున్న వ్యక్తి అతని బాధ తన గురించి అని తెలుస్తూ, I'm sorry, stress తీసుకోలేక యూజ్ చేశాను అని. అవి అంత ప్రమాదకరమైనవి కాదు, భయపడాల్సిన పని లేదు అంది చాలా మెల్లిగా, అతని టెన్షన్ భయాన్ని తగ్గించడానికి అన్నట్టుగా. అమ్మడి అరచేతుల్ని ముద్దు పెట్టుకుంటూ నెమ్మదిగా తల పైకెత్తి అమ్మడిని చూస్తూ ఆమెకు పూర్తిగా దగ్గరగా జరిగి కూర్చుంటాడు. అమ్మడి చేతులను అలాగే పట్టుకొని, ఎక్కడివవి నీకు? ఎట్టా వచ్చాయి నీ దగ్గరికి? అసలు ఎందుకున్నాయి? పైగా ప్రమాదం కాదని అంత తేలిగ్గా ఎట్టా చెప్తున్నావు? రాత్రి ఎట్టా ఉన్నావో తెలుసా? మొద్దులా నిద్రపోతున్నావనుకున్నాను. చక్కగా నిద్రపోతున్నావు, నీకు మెలకువ రాకుండా చేయాలనుకున్నాను. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా అన్నీ పూర్తి చేశాను. కానీ నువ్వు నిద్ర మాత్రలు వేసుకున్నావు. ఎట్టా ఎట్టా అని అంటున్న అతని గొంతు జీరపోతుంటే ఇక మాట్లాడలేకపోతున్నాడు. వస్తున్న కోపానికి దవడ కండరాలు బిగుసుకుపోతుంటే ఆ ఉద్రేకాన్ని అదుపు చేసుకోవడానికి అన్నట్టుగా వెంటనే అమ్మడి చేతుల్లో గట్టిగా ముఖాన్ని అదిమి పెట్టేసుకుంటాడు. అమ్మడి చేతుల మధ్య అతని కంటి తడి తెలుస్తుంటే నెమ్మదిగా పిలుస్తుంది, గౌరీ అని. గౌరీ పలుకలేదు. గట్టిగా ఊపిరి తీసుకుంటూ అతన్ని అతను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ ఊపిరి వేగం, వెచ్చదనం ఆమె అరిచేతుల్లో స్పష్టంగా తెలుస్తుంది. గౌరీ, నాకు డాక్టర్ రిఫర్ చేశారు. నాన్న హాస్పిటల్లో ఉన్న టైంలో నాన్నకు ఏమైపోతుందోనన్న భయం. పక్క నుండి మాట్లాడటానికి కూడా ఒక మనిషి లేని ఆ టైంలో చాలా భయపడిపోయాను. అసలు నిద్రలేదు. ఏడ్చి ఏడ్చి చాలా అలసిపోయాను. నాన్న దగ్గరే ఉండిపోయాను. నాన్నని వదిలి వెళ్ళాలంటే చాలా భయం వేసేది అని నీళ్లు తిరుగుతున్న కళ్లతో చెప్తుంది. రాధిక తండ్రి గురించి మాట్లాడేసరికి గౌరీ తలపైకెత్తి ఆమెనే చూస్తున్నాడు. ఆమె ఇప్పుడు గౌరీని చూస్తూ అలాగే చెప్తుంది.
ఇలా ఉంటే మీ నాన్నని చూసుకోవడానికి ఇంకెవరు ఉండరు, నువ్వే పేషెంట్లా మారిపోతావు అని చెప్పి ఖచ్చితంగా రెస్ట్ కావాలి అని డాక్టర్ స్లీపింగ్ పిల్స్ ఇచ్చారు. నేను తీసుకున్నవి నిజంగానే ప్రాబ్లం కాదు. డాక్టర్ ఇంకా హెవీ డోస్ ఇచ్చారు, అవైతే ప్రాబ్లం అవుతుంది. అందుకే నేను మార్చి తీసుకున్నాను. ప్రాబ్లం ప్రాబ్లం రాదు గౌరీ, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఎం ఫార్మసీ చేశాను, మెడిసిన్స్ గురించి నాకు తెలుసు అంటూ స్లీపింగ్ పిల్స్ తీసుకోవాల్సిన అవసరం ఏంటో చెప్తూ కళ్ళ నిండా కన్నీళ్లతో దీనంగా చూస్తుంది గౌరీని. వెంటనే గౌరీ ఆమె కళ్ళు తుడుస్తూ, ఏడవకు మిర్చి, నువ్వేడుస్తే నేను చూడలేను. ఇక ఇక మీద ఎప్పుడూ అటువంటి పరిస్థితి నీకు రాదు. నువ్వెప్పుడూ ఒంటరిగా భయపడేలా ఏది ఉండదు అని చెప్తూనే అతని రెండు చేతులతో అమ్మడిని చుట్టేసి ఆమె తలని తన గుండెకు హత్తుకుంటాడు. ఆమె మనసుకి కావలసింది దొరికినట్టుగా హాయిగా అక్కడ ఇమిడిపోయింది. గౌరీ చేతి కింద నుంచి ఒక చేతిని వెనక్కి పోనిచ్చి అతని వెన్నుని చుట్టేసింది. రెండవ చేతితో ముందు నుంచి అతని భుజాన్ని ఆసరాగా తీసుకుంది. అతని గుండెల మీద గువ్వపిట్టలా ఒదిగిపోయి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. మొదటిసారి, మొట్టమొదటిసారి ఎటువంటి ఎమోషన్స్ లేకుండా, ఎటువంటి ప్రోద్బలం లేకుండా అమ్మడి ఇష్టానికి హాయిగా అతని బాహువుల మధ్య చేరిపోయింది. ఆమె అంతటికి ఆమె ఆమె గౌరీ చేతులతో ఆమె చేతులతో గౌరీని మనస్ఫూర్తిగా చుట్టుకొని కౌగిలించుకుంది. అమ్మడి చేతి స్పర్శ వెన్ను మీద తెలుస్తుంటే ఇప్పుడు ఉన్న ఆ పరిస్థితుల్లో కూడా అతని శరీరం అంతా ఒక తీయని అనుభూతి, మనసు మృదు మధుర తేనె రాగాలు మీటుతున్నట్టు మనోహర భావంతో నిండిపోయింది. ఇదే కదా కావాల్సింది నాకు. నన్ను నన్నుగా అర్థం చేసుకుని అంగీకరించాలి, నా మీద పూర్తి నమ్మకాన్ని నిలపాలి. ఎంతగా నిన్ను కావాలనుకుంటున్నానో, నా కోరిక ఎంత బలమైనదో నీకు తెలియాల. దానికోసం మాత్రమే నేను బతకాల. నీ మనసు ప్రేమతో విరసిన క్షణం తీయటి తేనె పలకరింపుల కన్నా తేనేటి కత్తులతో గుచ్చే గుణపాలే ఎక్కువగా ఉంటాయి. అయినా సరే వాటిని దాటి నువ్వు నన్ను అంగీకరించాలా, నా ప్రేమ నీకంతగా అందించాలా. ఒక్క క్షణం, ఒక్క క్షణమైనా సరే నీ ప్రేమను పరిపూర్ణంగా నేను ఆస్వాదించాలా. నువ్వు నాకు కావాలు మిర్చి, నాకు కావాలా అనుకుంటున్నాడు మనసులో. రాధిక పూర్తి స్పృహలో ఉండే మొదటిసారి అతన్ని పట్టుకుంది. అది గౌరీకి చాలా నచ్చింది. కళ్ళు మూసుకుని ఆమెను మరింతగా తనలోకి హత్తుకుంటూ ఆ ఫీల్ని ఆస్వాదిస్తున్నాడు. రాధిక పరిస్థితి కూడా అలాగే ఉంది. తన కోసం ఇప్పటి వరకు ఎగిసిపడిన ఆవేశం ఆమె స్పర్శతో నెమ్మదించటం గమనిస్తూ ఆ గుండె చప్పుడు వింటూ ఉండిపోయింది. గౌరీని అలాగే కళ్ళు మూసుకుని నెమ్మదిగా గౌరీ అని అలాగే కళ్ళు మూసుకుని నెమ్మదిగా పిలిచింది.
అన్నాడు అంతే నెమ్మదిగా. Thank you, thank you for everything చెప్పింది మనస్ఫూర్తిగా. ఏదో మొక్కుబడిగా కాదు, తాను ఇప్పుడు ఉన్న ఈ ప్రశాంతమైన క్షణాలకి, తనతో ఉన్న తన తండ్రి ఉనికికి, అన్నింటికీ గౌరీయే కారణమన్న సంతృప్తి ఆమె గొంతులో ధ్వనిస్తుంది. అలా చెప్తున్నప్పుడు గౌరీని పట్టుకున్న ఆమె చేతుల్ని మరికాస్త ప్రెస్ చేస్తూ ఆమె ఎంత సెక్యూర్డ్గా ఉన్నది అతనికి తెలిసేలా చేస్తుంది. ఆమె స్పర్శకి, ఆమె మాటలకి అమ్మడిని మరికాస్త బిగించి పట్టుకుంటూ గట్టిగా ఊపిరి తీసుకుని వదులుతాడు గౌరీ. అంతకు మించి అతను రెస్పాండ్ అవ్వలేదు. కానీ అతను ఏం చెప్పాలనుకున్నాడో అమ్మడికి ఆ బిగింపులోనే అర్థమైంది. ఇది ఆమెకు కొత్త కాదు. అమ్మడు ఎప్పుడు ఏడుస్తున్నా, భయపడుతున్నా, దిగులుగా ఉన్నా అతను అలాగే పట్టుకుంటాడు. అంతా నేను చూసుకుంటా అని చెప్తున్న ప్రతిసారి అతని స్పర్శలో నీకు నేనున్నాను అని చెప్తూనే ఉన్నాడు. అది ఇప్పుడు అర్థమవుతోంది, మరింత బాగా అర్థమవుతోంది. నా కోసం నువ్వున్నావు అని మనసుకు అనిపిస్తున్న వేళ ఆమె పెదాలు విచ్చుకుంటున్నాయి. ఇన్ని రోజుల తర్వాత మొదటిసారి ఆమెకి సంతోషంగా అనిపించింది. ఆ సంతోషం పెదవుల మీద నవ్వులా మారింది. తిరిగి మొదటిసారి నవ్వుతుంది అతని గుండెల మీద. నేను నడుస్తున్నది ముళ్ళ బాటలో కాదు, పూల బాటలో. నీ దారిలోని ప్రతి ముళ్ళును ఏరి మెత్తటి పూల రెమ్మలతో నీ పాదాలు నొచ్చకుండా అందమైన రహదారిని నీకోసమే పరిచాడు. దానిలో నిన్ను నిలిపాడు. తన ప్రేమని అందుకుంటూ తన వైపు నువ్వు నడిచే అడుగుల కోసం ఎదురు చూస్తున్నాడు. నీ ప్రతి అడుగులోని ఆ మృదు మధుర స్వరాలను వింటూ ఆనందిస్తున్నాడు అనిపిస్తున్న క్షణం అమ్మడి పసిరి పాదాలకి పట్టీలలంకరించి చిరుముద్దు అద్దిన రోజు అతను చెప్పిన మాటలన్నీ గుండెల్లో జల్లుమంటుండగా ఆమె శరీరం అంతా అతని సున్నితమైన స్పర్శ పలకరిస్తుంటే పక్కకి మడిచిపెట్టుకున్న ఆమె కాళ్లని నెమ్మదిగా దగ్గరికి లాక్కుంది. ఇద్దరి గుండె చప్పుడులతో, ఇరువురి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో నిండిపోయిన ఆ గదిలో అమ్మడి సిరిమువ్వల సవ్వడి వినసొంపుగా అలలా వినసొంపుగా అలరారుతుంది ఆమె కాళ్లు కదపగానే. ఆ సవ్వడి వింటూ తల పైకెత్తిన అమ్మడిని అదే క్షణం కళ్ళు తెరిచి చూస్తున్నాడు గౌరీ. ఇద్దరి కళ్ళు కలిసిన క్షణం అతని కళ్లల్లో ఆమె పట్ల ఎంత ఆరాధన ఉందో స్పష్టంగా తెలుస్తుంది. అతన్ని కన్నార్పకుండా అలాగే చూస్తున్న అమ్మడి కళ్ళు ఆనందంతో నిండుకుంటున్నాయి. అమ్మడి చూపుల్లో మొదటిసారి నిండిపోతున్న గౌరీకి చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఆమె చెంప మీద చేత్తో ప్రేమగా నిమురుతూ అలాగే అమ్మడిని చూస్తూ కళ్ళెగిరేస్తాడు. అతని సైగకి అతన్ని అలా అతన్ని అలా చూస్తూనే thank you అంటుంది ఆ పరవశంలోనే. మిర్చి భయపెడుతున్నావు అన్నాడు ఆమెని అలాగే చూస్తూ.
అతనికి అర్థమైంది. ఆమె కళ్లల్లో మొదటిసారి అతను గమనిస్తున్న భావాలు కొత్తగా ఉన్నాయి. కోపం, అసహ్యం, బెరుకు, భయం లాంటివి ఏమీ లేని ఒక కొత్త భావం ఆమె కళ్లల్లో కనిపిస్తుంది. ఆమె ప్రవర్తనలో మార్పు తెలుస్తుంది. ఆ మార్పు అతను కోరుకున్నదే అయినా ఆమె మనసుకు తెలిసి చేస్తుందో లేదో అని అనుమానం అతనిలో మెదులుతుంది. ఆ ఆలోచనతోనే అమ్మడిని చూస్తూ, నువ్వు నా సొంత మిర్చి బేబీ, నీది ఏదైనా సరే అది నాదే, అంతా చూసుకుంటా అని చెప్పా కదా, నీకు నాకు మధ్యన ఇలా వద్దు, చెప్పమాకు మళ్ళా అని లాలనగా చెప్తూ అతని మనసులోని భావం తెలిపే విధంగా అమ్మడి నుదురు మీద ముద్దు పెట్టుకుంటాడు. నాన్న అక్కడ ముద్దు పెట్టుకుంటాడు గౌరీ అంది అతని స్పర్శని ఫీల్ అవుతూ. కళ్ళు మూసుకున్న అమ్మడిని అలాగే చూస్తున్న గౌరీని కళ్ళు తెరిచి చూస్తూ, నాకు నాన్న తప్ప వేరే ఇంకా ఏ ప్రపంచమూ తెలియదు గౌరీ. నాకు ఎప్పుడైనా భయమేస్తే నాన్న నా చేయి పట్టుకుంటారు గట్టిగా, నేనున్నాను అని ధైర్యం ఇస్తారు. అటువంటి నాన్న విషయంలో అంతా కోల్పోతున్నాను అనుకునే క్షణంలో నీ దగ్గరకొచ్చాను. ఆ రోజు నుంచి అంతా నువ్వై నా భయాన్ని, నా బాధని దూరం చేశావు. నాకు తెలియక భయపడ్డాను. నాకు తెలిసేసరికి అసలు భయపడే ఒక్క క్షణం కూడా నా చుట్టూతా లేదని నువ్వు తెలిసేలా చేశావు. నీ దగ్గరికి వచ్చాక ఆ భయం పూర్తిగా పోయింది. నేను ఒంటరినన్న ఫీలింగ్ నాకు ఒక్కసారి కూడా తెలియనివ్వలేదు. ఇప్పుడు ఈ క్షణం ఈ విధంగా కాదు గౌరీ, ప్రతి క్షణం ఏదో విధంగా నా ఒంటరితనం నన్ను భయపెట్టకుండా చేశావు. నేను సరిగ్గా తెలుసుకోలేకపోయాను. చాలా చేశావు నా కోసం. అంతా నేను చూసుకుంటా అని చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు అంతా నువ్వే చేశావు. నీకు ఈ మాట చెప్పాలంటే భయమేసింది, అందుకే ఆ రోజు చెప్పలేకపోయాను. నీ గురించి పూర్తిగా అర్థమయ్యాక చెప్పకుండా అసలు ఉండలేను, అందుకే చెప్పేశాను అందుకే చెప్పేశాను. Thank you, అన్నింటికీ thank you Gauri అని చెప్పి తిరిగి అతని భుజాల మీద వాలిపోయి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది. చెప్తున్నంతసేపు ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అవి కృతజ్ఞతా బాష్పాలని గౌరీ అనుకుంటున్నాడు. తనని పూర్తిగా అర్థం చేసుకుందని అతనికి అర్థమవుతోంది. ఆ ఫీలింగ్ అతనికి ఒక స్వచ్ఛమైన సంతృప్తినిస్తుంటే అమ్మడిని మరింతగా తనలోకి అదుముకుంటున్నాడు. ఒక్క సంఘటన, ఒక్క రాత్రి అంతా మార్చేసింది. నీకు నా మీద పూర్తిగా నమ్మకాన్ని ఇచ్చింది. ఇన్ని రోజుల నుంచి నీలో ఉన్న అన్నీ చెప్పేశావు. ఇంకా మిగిలింది ఒక్కటే మిర్చి బేబీ, నా మీద నీలో ఉన్న ప్రేమ. అది నీకు తెలియాలా, నాకు చెప్పాలా, దానికోసమే ఎదురు చూస్తున్నా. అది కూడా తెలుస్తుంది, తెలుస్తుంది మిర్చి బేబీ, తెలుస్తుంది. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.